Prema Entha Madhuram Zee తెలుగులో ప్రసారమవుతున్న ఈ సీరియల్ బుల్లితెర అభిమానులు బాగా ఆకట్టుకుంటూ అందరినీ అలరిస్తూ ఇప్పటికే ఎన్నో ఎపిసోడ్స్ పూర్తి చేసుకుంటుంది. ఈ సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న వర్ష అను క్యారెక్టర్లో నటిస్తూ తన అందం, అభినయంతో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. వర్ష రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకొని తెలుగు అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కొన్ని రోజుల క్రితం వర్ష పెళ్లి బెంగళూరులో కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. వర్ష భర్త పేరు కౌశిక్ నాయుడు. అలాగే ఆ వెడ్డింగ్ సెలబ్రేషన్లో బుల్లితెర సెలబ్రిటీస్ కూడా పాల్గొని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచి బాగా సందడి చేశారు. ఆ cute photos, videos social media వేదికగా బయటికి వచ్చాయి. ఆ పెళ్లిలో నూతన వధూవరులు ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తూ ఇద్దరూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. ప్రస్తుతం వర్ష వెడ్డింగ్ మూమెంట్స్ Prema Entha Madhuram serial అభిమానులను బాగా ఆకట్టుకుంటున్నాయి. బ్యూటిఫుల్ కపుల్ అంటూ ఈ కొత్త జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మీరు కూడా ఈ వీడియోలో బుల్లితెర నటి వర్ష పెళ్లికి సంబంధించిన లేటెస్ట్ పిక్స్ని చూసేయండి. వీడియోని లైక్ చేయండి. తప్పకుండా Sk Celebrity Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.